అరుదైన ఖనిజాలు ఇప్పుడు ప్రపంచమంతా వీటి గురించే చర్చ నడుస్తోంది. ఎందుకంటే అరుదైన ఖనిజ రంగాన్ని డ్రాగన్ కంట్రీ శాసిస్తోంది. సుంకాలతో విరుచుకుపడుతున్న డొనాల్డ్ ట్రంప్ ని వాటితోనే చైనా కోలుకోలేని దెబ్బ కొట్టింది. దీంతో డ్రాగన్ ఎదుట ట్రంప్ మోకరిల్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది ఒక రకంగా భారత్కు వార్నింగ్ సిగ్నల్. ఎందుకంటే చైనాతో భారత్కు సరిహద్దు వివాదాలు ఉన్నాయి. ఏ క్షణంలోనైనా చైనా అరుదైన ఖనిజాలను ఆపేయవచ్చు. అందుకే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముందే మేల్కొన్నారు. ఈ ట్రేడ్ వార్లో మాస్టర్ స్ట్రోక్ ఇచ్చారు. దేశీయంగా అయస్కాంతాల ఉత్పత్తికి భారీ ప్లాన్ వేశారు. ఈ ప్లాన్ ట్రంప్కి ఓ పాఠం, చైనాకు గుణపాఠమనే చెప్పాలి. చైనా నుంచి ఏ క్షణంలో రేర్ ఎర్త్స్ నిలిపేసినా మేం రెడీ అంటూ మోడీ సంకేతాలిచ్చారు. అసలు రేర్ ఎర్త్స్ పై మోడీ ప్లాన్ ఏంటి? చైనాను భారత్ బీట్ చేయగలదా? Let's watch.
భారత్కు చైనా మ్యాగ్నెట్స్ ఆపేస్తే పరిస్థితి ఏంటి? డ్రాగన్ దెబ్బ కొడితే భారత్ ఎదుర్కోవడం సాధ్యమా? రేర్ ఎర్త్స్పై మోడీ ప్లాన్స్ వర్కౌట్ అవుతాయా? అరుదైన ఖనిజాలు నేటి ఆధునిక ప్రపంచాన్ని ముందుకు నడిపించే లోహాలు. మన ఫోన్లు, మనం వాడే కంప్యూటర్లు, ఆఖరికి యుద్ధంలో శత్రువులకు వణుకు పుట్టించే క్షిపణుల వరకు అన్నింట్లో కూడా దాగి ఉన్న పదార్థాలు ఈ అరుదైన ఖనిజాలు. నేటి ప్రపంచంలో కొత్తగా రేసు మొదలైంది. ఆ రేసులో ముందు వరుసలో నిలుస్తున్నవి ప్రత్యేక ఖనిజాలు. ఇప్పుడు ప్రతి మేజర్ ఆర్థిక వ్యవస్థ ఉన్న దేశాలు వాటిని అందిపుచ్చుకోవాలని ఆరాటపడుతున్నాయి. వ్యూహాత్మక నిల్వలను పెంచుకోవాలని ప్లాన్స్ వేస్తున్నాయి. నిజానికి 2 రోజుల క్రితం ట్రంప్ ఆసియా దేశాల్లో పర్యటించాడు. పాల్గొన్న ప్రతి సదస్సులో కూడా, సమావేశంలో కూడా ఈ రేర్ ఎర్త్ మెటల్స్ గురించి ట్రంప్ మాట్లాడాడు. మీరు అరుదైన ఖనిజాలను తవ్వండి, మేం కొంటామంటూ ఆయా దేశాలకు ట్రంప్ హామీ ఇచ్చాడు. ఇలా ఈ టెక్ ఖనిజాల గురించి ఆరాటపడుతున్నది ఒక్క ట్రంప్ మాత్రమే కాదు. ఈ రేసులో భారత్ కూడా తనదైన వ్యూహాలతో దూసుకెళ్తోంది. ఈ క్రమంలో తాజాగా మోడీ సర్కార్ కీలకమైన నిర్ణయం తీసుకుంది. అరుదైన ఖనిజాల పాలసీని భారీగా విస్తరించేందుకు ప్లాన్ వేసింది. ఇందులో భాగంగా అరుదైన భూ అయస్కాంతాలపై వ్యయాన్ని మూడింతలు చేసింది. ప్రస్తుతం రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ కోసం ప్రభుత్వం కేవలం 29 కోట్ల డాలర్లను మాత్రమే కేటాయించింది. కానీ ఈ బడ్జెట్ను ఏకంగా 79 కోట్ల డాలర్లకు పెంచాలని మోడీ సర్కారు యోచిస్తోంది. సో 29 కోట్ల నుంచి 79 కోట్ల డాలర్లకు పెంచడం అంటే బడ్జెట్ను మూడింతలు చేయడమే. అరుదైన భూ అయస్కాంతాల నిల్వలను పెంచుకునేందుకు భారత్ 79 కోట్ల డాలర్లను కేటాయించాలని నిర్ణయం తీసుకుంది. అసలు ఏమిటి అయస్కాంతాలు? ఆధునిక టెక్నాలజీకి శక్తినిచ్చే చిన్న చిన్న విద్యుత్ కేంద్రాలుగా రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ను భావించవచ్చు. ఈ అయస్కాంతాలు అత్యంత బలమైనవి. మన ఫ్రిడ్జ్లలో కనిపించే సాధారణ అయస్కాంతాల కంటే బలంగా ఉంటాయి. ఈ అయస్కాంతాలు వస్తువులను కలిపి ఉంచవు, వస్తువులను కదిలేలా చేస్తాయి. ఇవి విద్యుత్తును చలనంగా, చలనాన్ని విద్యుత్తుగా మారుస్తాయి. అందుకే ఈ అయస్కాంతాలను మోటార్లలో, జనరేటర్లలో వాడతారు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఎలక్ట్రిక్ కార్లలో చక్రాలు తిరగడానికి ఈ అయస్కాంతాలే సహాయపడతాయి. పవన విద్యుత్తును ఉత్పత్తి చేసే విండ్ టర్బైన్లలో గాలి నుంచి కరెంట్ను సంగ్రహించడానికి సహాయపడతాయి. మనం వాడే ఫోన్లలో అతి చిన్న మోటార్కు శక్తినిస్తాయి. స్పీకర్ల నుంచి మాటలను బయటకు వినిపించేలా చేస్తాయి. అందుకే అరుదైన భూ అయస్కాంతాలు అత్యంత కీలకమైనవి. ఈ రంగాన్ని ప్రస్తుతం డ్రాగన్ కంట్రీ శాసిస్తోంది. అయితే భారత్ సొంతంగా అయస్కాంతాలను ఉత్పత్తి చేసుకోవాలని ప్లాన్ చేసింది. ఈ ప్లాన్లో 3 లక్ష్యాలున్నాయి. మొదటి లక్ష్యం దేశీయంగా వాటిని ఉత్పత్తి చేయడం. రెండోది అరుదైన ఖనిజాల కోసం చైనాపై ఆధారపడకుండా చేయడం. మూడో లక్ష్యం వ్యూహాత్మక ఖనిజాల రేసులో భారత్ స్థానం సంపాదించుకోవడమే. ఈ ప్లాన్ కేబినెట్ అప్రూవల్ కోసం ఎదురు చూస్తోంది. ప్రస్తుతం కొత్తగా కేటాయిస్తోన్న నిధులు 5 కంపెనీలకు ఊతంగా నిలుస్తాయి. ప్రధానంగా ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకాలు, పిఎల్ఐలు, క్యాపిటల్ సబ్సిడీలను కంపెనీలకు ప్రభుత్వం అందించనుంది. అసలు పిఎల్ఐ, క్యాపిటల్ సబ్సిడీలు అంటే ఏంటి? పిఎల్ఐ అంటే ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్. కంపెనీలు ఉత్పత్తులను పెంచేందుకు చెల్లించే ప్రోత్సాహకాలన్నమాట. సో కంపెనీలు ఎక్కువగా ఉత్పత్తి చేస్తే ఎక్కువగా ప్రోత్సాహకాలను పొందుతాయి. సింపుల్గా చెప్పాలంటే విదేశాల నుంచి దిగుమతి చేసుకోకుండా దేశీయంగా ఉత్పత్తి చేయడాన్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. ఫ్యాక్టరీల పనితీరుకు లభించే ఓ బోనస్గా పిఎల్ఐని చూడొచ్చు. భారత్లో భారీగా అయస్కాంతాలను ఉత్పత్తి చేస్తే కంపెనీలకు నగదు అందుతుందన్నమాట. ఇది పెట్టుబడిదారులను ఆకర్షించేందుకు, స్థానికంగా పరిశ్రమల ఏర్పాటు వేగవంతం చేసేందుకు ప్రభుత్వం వేసిన ప్లాన్. ఇదంతా పిఎల్ఐ అన్నమాట. అయితే క్యాపిటల్ సబ్సిడీ అంటే ఏంటి? క్యాపిటల్ సబ్సిడీ అనేది ఫ్యాక్టరీలను స్థాపించడానికి సహాయపడుతుంది. ఫ్యాక్టరీల ఏర్పాటుకు అవసరమైన భూమి, మిషనరీ కొనుగోలు వంటి ముందస్తు ఖర్చులు ప్రభుత్వం కొంత భాగాన్ని చెల్లిస్తుంది. అయస్కాంతాల ఉత్పత్తిని ప్రారంభించే కంపెనీలకు రిస్క్లను ఈ క్యాపిటల్ సబ్సిడీ తగ్గిస్తుంది. మొత్తంగా చూస్తే అయస్కాంతాల తయారీ పరిశ్రమల ఏర్పాటులో క్యాపిటల్ సబ్సిడీ సహాయపడుతుంది. ఆ తర్వాత భారీగా ఉత్పత్తిని పెంచేందుకు పిఎల్ఐలు ఊతమిస్తాయి. మొత్తంగా అరుదైన ఖనిజాలను దేశీయంగా ఉత్పత్తి చేయడాన్ని పెద్ద ఎత్తున మోడీ సర్కార్ ప్రోత్సహిస్తోంది. దీని లక్ష్యం సింపుల్: దేశీయంగానే అరుదైన ఖనిజాలను ఉత్పత్తి చేసుకోవడం, దిగుమతులపై ఆధారపడ్డాన్ని తగ్గించడం, వాటి నిల్వలను సురక్షితం చేయడానికి మోడీ ప్రభుత్వం యత్నిస్తోంది. ప్రస్తుతం అరుదైన ఖనిజాల శుద్ధిని 90% చైనా కంట్రోల్ చేస్తోంది. దశాబ్దాలుగా దీనిపై పనిచేయడంతోనే నేడు బీజింగ్ అరుదైన ఖనిజాల రంగాన్ని శాసిస్తోంది. రేర్ ఎర్త్ మినరల్స్లో డామినేషన్ చైనాకు అపారమైన శక్తిని ఇస్తోంది. ఈ శక్తిని తనకు అనుకూలంగా చైనా మలుచుకుంటోంది. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి సుంకాలతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విరుచుకుపడుతున్నాడు. మన దేశం వాణిజ్య చర్చల కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. కానీ చైనా మాత్రం ట్రంప్తో చర్చలకు కాదు పొమ్మంది. ట్రంప్ దిగొచ్చి తన ఎదుట మోకరిల్లేలా చేసుకుంది. అందుకు కారణం ఈ అరుదైన ఖనిజాలే. అమెరికాకు అరుదైన ఖనిజాల ఎగుమతులను డ్రాగన్ కంట్రీ ఆపేసింది. దెబ్బకు చైనాపై విధించిన సుంకాలను ట్రంప్ తగ్గించాల్సి వచ్చింది. నిజానికి అమెరికా మీద కోపంతో చైనా చాలా దేశాలకు అయస్కాంతాల ఎగుమతిని నిలిపివేసింది. దీంతో ప్రపంచవ్యాప్తంగా కార్ల తయారీ, రక్షణ సరఫరాలపై భారీ దెబ్బే పడింది. రాత్రికి రాత్రి చైనా సప్లై చైన్ను స్తంభింపజేసింది. ఈ చర్యతో ప్రపంచం నిస్సహాయంగా చైనా వైపు చూసింది. భవిష్యత్తులో తమకు ఈ పరిస్థితి రాకూడదని భారత్ ఇప్పుడు భావిస్తోంది.
అందుకే ఈ ఏడాది ప్రారంభంలోనే ప్రధాని మోడీ కీలక వార్నింగ్ జారీ చేశారు. కీలకమైన ఖనిజాలను ఆయుధాలుగా మార్చుకోకూడదని ప్రధాని మోడీ అప్పట్లో చెప్పారు. సప్లై చైన్ను స్థిరంగా వైవిధ్యం చేయాలని పిలుపునిచ్చారు. అందులో భాగంగానే ప్రధాని మోడీ ఇప్పుడు అయస్కాంతాలపై భారీగా వెచ్చిస్తున్నారు. చైనాతో భారత్కు సరిహద్దు వివాదాలు ఎన్నో ఉన్నాయి. ఏ క్షణంలో అయినా డ్రాగన్ కంట్రీతో వివాదం రావచ్చు. అప్పుడు ఈ అయస్కాంతాలను భారత్కు ఎగుమతి చేయకుండా చైనా ఆపేయవచ్చు. సో ఇలాంటి పరిస్థితి రాకూడదని ప్రధాని మోడీ ఇప్పటి నుంచే రంగం సిద్ధం చేస్తున్నారు. నిజానికి ఇది అనుకున్నంత సులువైతే కాదు. ఎందుకంటే స్థానికంగా గనుల తవ్వకాలు అనేది అత్యంత ఖర్చుతో కూడిన వ్యవహారంగా మారింది. దీనికి తోడు ఖనిజాలను ప్రాసెస్ చేసే టెక్నాలజీ క్లిష్టమైంది. అంతేనా, శుద్ధి ప్రక్రియతో పర్యావరణ ప్రమాదాలు కూడా పొంచి ఉంటాయి. అరుదైన భూ నిక్షేపాల్లో తరచూ రేడియోధార్మిక పదార్థాలు ఉంటూ ఉంటాయి. అందుకే వీటి వెలికితీత ఖరీదైంది, ప్లస్ ప్రమాదకరమైంది కూడా. అందుకే కంపెనీలకు ప్రభుత్వ సబ్సిడీలు అవసరం. అరుదైన ఖనిజాల ఉత్పత్తి ప్రణాళికలను ఆచరణీయంగా మార్చడమే ఈ సబ్సిడీలు, ప్రోత్సాహకాల ప్రధాన ఉద్దేశం. ఇప్పటి వరకు ప్రభుత్వ రంగ సంస్థలు ఖనిజాల ఉత్పత్తిలో ముందంజలో ఉన్నాయి. విదేశాల్లో గనులను తవ్వే కంపెనీలతో భాగస్వామ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాయి. నిర్మాణ నైపుణ్యాన్ని మరికొంత సమయం పడుతుంది. రేర్ ఎర్త్ మినరల్స్ విషయంలో జిన్పింగ్ ఎదుట ట్రంప్ లొంగిపోయాడు. గత వారం దక్షిణ కొరియాలో చైనా అధ్యక్షుడు జిన్పింగ్ను ట్రంప్ కలిశాడు. అతడి ప్రధాన ఎజెండా మాత్రం అరుదైన ఖనిజాలే. అమెరికాకు అయస్కాంతాల ఎగుమతులను చైనా నిలిపివేసింది. అందుకే చైనాతో ఒప్పందం కుదుర్చుకునేందుకే ట్రంప్ యత్నించాడు. ఏడాది పాటు అరుదైన ఖనిజాల ఎగుమతికి జిన్పింగ్, ట్రంప్ అంగీకరించారు. ఖనిజాల విషయంలో ఆంక్షలను చైనా తొలగించింది. దీనికి బదులుగా ట్రంప్ సుంకాలను తగ్గించాడు. అరుదైన ఖనిజాల సంక్షోభం ముగిసిందని ట్రంప్ వెంటనే ప్రకటించాడు. అయితే 2 రోజుల్లోనే చైనాపై అమెరికా సీరియస్ అయింది. చైనా ఎప్పుడూ మాట నిలబెట్టుకోదంటూ అమెరికా ఆర్థిక శాఖ మంత్రి స్కాట్ బెసెంట్ ఆగ్రహం వ్యక్తం చేశాడు. అయస్కాంతాలపై చైనా వెనక్కి తగ్గితే మళ్లీ సుంకాలు తప్పవని బెసెంట్ వార్నింగ్ కూడా ఇచ్చాడు. సో అయస్కాంతాల విషయంలో ప్రస్తుతం చైనా, అమెరికా మధ్య ట్రేడ్ ఉద్రిక్తతలు నెలకొన్నాయి. కానీ భారత్ మాత్రం సింపుల్గా సమస్యకు పరిష్కారాన్ని వెతుకుతోంది. భవిష్యత్తులో చైనా అయస్కాంతాల ఎగుమతులను ఆపివేసిన పరిణామాలు ఎదుర్కొనేందుకు ఇప్పటి నుంచే సిద్ధమైంది. చైనాను ఎదుర్కోవడం అంత సులువేం కాదు, కానీ ప్రయత్నం అయితే చేయాల్సిందే కదా. ఈ ప్రయత్నాలు భవిష్యత్తులో మంచి ఫలితాలు ఇస్తాయి. కానీ అరుదైన ఖనిజాల విషయంలో భారత్ చాలా ఆలస్యం చేసింది. ఇప్పటికైనా ఈ చర్యలు తీసుకోవడం స్వాగతించాల్సిన విషయమే.